ఒక మొగవాడి జీవితం జాబ్ రాకన ముందు, జాబ్ వచ్చినాక ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు జాబ్ రాకన ముందు చూసుకుందాం. జాబ్ రాకన ముందు ఎడ్యుకేషన్లో ఉంటాం కాబట్టి ఫ్రెండ్స్, అందరు ఫ్రెండ్స్ ఉంటారు, అందరితోటి తిరుగుతాం, చేస్తాం, మంచిగా మాట్లాడతాం, కలిసి తిరుగుతాం, ఎంజాయ్ చేస్తాం. పార్టీలు, ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు డబ్బులు అడిగి, లేకుంటే ఏదైనా చిన్న ఏదైనా వర్క్ చేసుకొని సంపాదించుకొని చిన్నగా ఏదో ట్రిప్పుకి కానీ ఏదైనా పార్టీకి కానీ సంపాదించుకొని తిరుగుతాం, ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్ తోటి. ఏదైనా చుట్టాలకి ఇంటికి వెళ్తాం. లైక్ తక్కువ ఏజ్లో ఉన్నప్పుడు ఏం కాదు, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది కామన్ అయిపోతుంది నీకు. అంటే చిన్నగా ఉన్నప్పుడు కామన్. ఓకే, నీకు 20 years దాటిన తర్వాత నువ్వు ఎడ్యుకేషన్ దగ్గరికి వస్తావు కంప్లీట్కి. లైక్ 20, 22, 23 ఆ ఇయర్స్ లోపల నీ ఎడ్యుకేషన్ అయిపోతుంది, మ్యాక్సిమం అయిపోతుంది. అప్పుడు నువ్వు రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళాలంటే భయపడతావు. బయట సొసైటీలో తిరగాలన్నా అంటే కొద్దిగా గిల్టీనెస్ వస్తుంది నీకు. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తావు కానీ ఏదో ఉంటావు. ఏదైనా పార్టీకి వెళ్ళాలన్నా వెళ్ళలేవు, ఎందుకంటే నీ పాకెట్లో డబ్బులు ఉండవు. మ్యాక్సిమం జాబ్ చేస్తలేవు కాబట్టి నీ పాకెట్లో డబ్బులు ఉండవు. ఏదైనా రిలేటివ్ ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఆలోచిస్తావు ఫ్యామిలీతో వెళ్ళాలని, ఎందుకంటే రిలేటివ్స్ మీ అబ్బాయి ఏం చేస్తుండు క్వశ్చన్, ఏం చేస్తుండు అదొకటి అడుగుతారు. పేరెంట్స్ చదువు దగ్గరకు వచ్చింది అయిపోతుంది. దాని తర్వాత రిలేటివ్స్ ఊగున్నారు కదా, ఏమని అడుగుతారు, తర్వాత ఏం చేద్దాం అనుకుంటారు మీ అబ్బాయి, మరి ఇది చాలా ట్రెండింగ్ ఉన్నది, మా అమ్మాయి ఈ జాబ్ కొట్టింది, మా చిన్న కొడుకు ఈ జాబ్ కొట్టినా కూడా చెప్తారు. ఇప్పుడు ఆడ ఏమవుతుంది, మీ ఫాదర్ మదర్ కొద్దిగా గిల్టీగా ఫీల్ అవుతారు. ఓకే, అది అయిపోయిందా. ఇంటికి వచ్చినాక మీ ఫాదర్ బజ్జింగ్ ఎత్తారు నిన్ను. వాళ్ళు నీకంటే చిన్న వాళ్ళకి వాళ్ళకి జాబ్ వచ్చింది, నీకు రాలేదు, నేను ఇంతనే చదివా, అదొకటి. మీ మమ్మీ కూడా తిడుతుంది. అందరు తల్లిదండ్రులు అట్లా ఉన్నారు, మ్యాక్సిమం ఉంటారు అట్లనే. దాని తర్వాత ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తావు, ఫ్రెండ్స్ అలాంటి ఇప్పుడు కొందరు ఫ్రెండ్స్ సెటిల్ అయి ఉంటారు, కొందరేమో ఖాళీగా ఉంటారు. అందులో నువ్వు ఒక్కడు అనుకో, వాళ్ళు సెటిల్ అయిన వాళ్ళు ట్రిప్కి వెళ్దామని రెడీ అవుతారు. ఫ్రెండ్స్ కామన్, అరే మామ నేను పెట్టుకుంటారా, ఏమున్నదిరా, ఇయ్యాల కాకపోతే మళ్ళీ నీకు జాబ్ వచ్చిన నువ్వు పెట్టుకోవా అన్నట్టు అంటారు, ఒప్పుకుంటా. కానీ ఏదైనా చిన్న లొల్లేంది అనుకో, పలానా రోజు నీకు ఇది పెట్టుకున్నారా, సిగ్గులేక ఏంద్ర నువ్వు పైసలు లేకనే నీకు పెట్టుకున్నారా, అప్పుడు ట్రిప్ అప్పుడు ఏం మాట్లాడుతున్నారు ఎప్పటికన్నా అంటాడు ఫ్రెండు అని నువ్వు ట్రిప్కి వెళ్ళడం క్యాన్సిల్ చేసుకుంటావు.
దాని తర్వాత మ్యారేజ్ అయిపోయింది, ఫ్రెండ్స్ అయిపోయారు. సొసైటీలో బయట తిరగాలనుకుంటే బాబు ఏం చేస్తున్నా అని నార్మల్ పీపుల్స్ అంకుల్స్ అడుగుతారు. ఏ ఎడ్యుకేషన్ అయిపోతుంది అంకుల్ అంటే తర్వాత ఏం చేయాలనుకుంటారు, ఆడ క్వశ్చన్ మార్క్. బయటనేమో పోస్టులు సరిగ్గా లేవు, జాబ్స్ కరెక్ట్ లేవు, ఆపర్చునిటీస్ ఉన్నాయి కానీ జాబ్స్ లేవు ఎక్కువ, ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ ఉన్నది. ఎందుకంటే నిన్ను వేరే కంట్రీకి పంపించేంత స్తోమత లేదు పేరెంట్స్ దగ్గర, ఒప్పుకుంటా అట్లున్న సిచ్యువేషన్. అప్పుడు నువ్వు ఏం చేయలేక ఏదో చేస్తా అనుకుంటే వాళ్ళ అంకుల్స్ వాళ్ళు ఇక నిన్ను చూసి నవ్వుకుంటే వాళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళ పిల్లల గురించి చెప్పుకుంటే. నువ్వు మాత్రం తల కిందికి వేసుకొని నీ పని చేసుకొని వచ్చేసి బయటకు వెళ్ళావు ఇక. అదొకటి. ఇది జాబ్ రాకన్నా ముందు లైఫ్ ఈ విధంగా ఉంటుంది. నిన్ను రిలేటివ్స్ కేర్ చేయరు, పేరెంట్స్ సరిగ్గా నిన్ను తిడుతూనే ఉంటారు. ఫ్రెండ్స్ మంచోళ్ళు రవై పెడతారు, కానీ ఎప్పటికన్నా అనకపోతాడా అన్న థాట్ నీ మైండ్లో రన్ అవుతుంది. మ్యాక్సిమం చాలామంది ఫ్రెండ్స్లలో ఎక్కువ శాతం మంది అట్లుండరు, అన్నారు. ఎక్కువ శాతం పెట్టినోడు పెట్టిన ఫ్రెండ్స్ల మధ్య నీకు తినిపించిన అన్నారు. ఈ ఏడో పాలతో గాడలు అంటారు, కానీ మ్యాక్సిమం అయితే అంటారు, మ్యాక్సిమం అయితే అంటారు. అర్థమవుతుందా? లోయల్గా కొందరు ఉంటారు. సో దాని తర్వాత నువ్వు ఇంటికి వచ్చేసి ఏం చేయాలా, జాబ్ సర్చింగ్లా ఉంటావు. ఇంట్లో తిట్లు దెంగులు ఉంటాయి, నాన్న తిడతాడు, అమ్మ తిడుతుంది, ఇక డేంజర్ అయిపోతుంది లైఫ్. ఇది నీకు జాబ్ రాకముందు ముందు లైఫ్ ఈ విధంగా ఉంటుంది. ఎవడు పట్టించుకొని నిన్ను అంత పిచ్చోళ్ళ లెక్క చూస్తారు. నేను ఏ ఫంక్షన్కి వెళ్ళరు, దేనికి వెళ్ళరు, నిన్ను ఒక పిచ్చోళ్ళ లెక్క చూస్తారు. నీకు జాబ్ వచ్చింది అనుకో, జాబ్ వచ్చిన తర్వాత నిన్ను తిట్టిన పేరెంట్సే, నిన్ను తిట్టిన గలీజ్గా తిట్టిన పేరెంట్స్, ఈరుమరు తిట్టిన పేరెంట్సే బయట చెప్పుకుంటారు. వాళ్ళు తిట్టిన తప్పు లేదు, వాళ్ళ బాధ ఉంటుంది. ఎందుకంటే 10 మందిలా తలెత్తుకొని అలా నడాలా, మంచిగా ఉండాలని ఫాదర్ కోరుకుంటాడు. నా కొడుకు జాబ్ వచ్చిందని తల్లి 10 మందికి చెప్పుకోవాలన్నట్టు తల్లి అనుకుంటుంది, తప్పులేదు. నువ్వు జాబ్ తెచ్చుకున్నావు, ఇక ఫాదరు నా కొడుకు జాబ్ తెచ్చుకున్న ఇది అనుకుంటే ఫాదర్ చెప్పుకుంటాడు, మదర్ కూడా రెస్పెక్ట్ ఉంటుంది, ఫాదర్కు బయట రెస్పెక్ట్ ఉంటుంది. దీంతో నీవు బయటకు వెళ్ళినావు సొసైటీలో ప్రతి ఒక్కడు నమస్తే పెడతాడు, మాట్లాడియడం జరుగుతుంది. ఎందుకంటే డబ్బు సంపాదించేటోడికి విలువ ఉన్నది బయట మగోడికి, అర్థమవుతుందా? డబ్బు సంపాదిస్తేనే విలువ ఉన్నది, లేకుంటే లేదు.
డబ్బుకి విలువ ఉన్నది. సో బయట ప్రతి ఒక్కరు నీకు రెస్పెక్ట్ ఇస్తాడు, ప్రతి ఒక్కడు నమస్తే తమ్ముడు నమస్తే అనుకుంటా పలకరిస్తూ ఉంటారు. ఎందుకు పలకరిస్తారంటే, ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావు అనుకో, నీ గవర్నమెంట్ ఆఫీస్లో ఎప్పటికన్నా పని పడకపోతుందా? పని పడ్డప్పుడు నా తమ్ముడు కాబట్టి, అంటే తమ్ముడు కానీ పిలిచేటోడు, నా తమ్ముడు కాబట్టి, నా బామ్మడిది కాబట్టి, నాకు మన్మడు కాబట్టి సంతకం పెట్టకపోతాడా అన్న ఆశ కొద్దీ ఇక్కడ ఖచ్చితంగా స్వార్థం ఉంటుంది ప్రతి ఒక్కరికి. దాని కొద్దీ నిన్ను పలకరిస్తారు. ఒకటి ప్రైవేట్లో వేసినావు అనుకో, నా తమ్ముడు పిల్లలకి, అంటే నా పిల్లలకి ఫ్యూచర్లో వాళ్ళకి ఏదైనా జాబ్ సర్చింగ్లో దేనికైనా యూజ్ అవ్వకపోతాడా, లేకుంటే డబ్బు సాయం చేయకపోతాడా అన్నట్టు ఉంటుంది. ఇది ఒక వే. ఇది బయట సొసైటీలో. రిలేటివ్స్ దగ్గరకు పోయినాం అనుకో, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి రిలేటివ్స్ కలిసినాక అప్పుడు చెప్పుకుంటే మీ డాడీ చెప్పుకుంటాడు, మా బాబు ఇది చేస్తున్నాడు అని కూడా చెప్పుకుంటాడు. అప్పుడు నువ్వు హ్యాపీగా ఉంటావు, మీ ఫాదర్ ఇంకా హ్యాపీగా ఉంటావు. అప్పుడు రిలేటివ్స్ అంటారు మంచిగా ఉంటారు నీతో, మంచిగా వాళ్ళకి దగ్గరికి ఇస్తారు. అప్పుడు నేను దూరంగా పెట్టిన వాళ్ళు దగ్గరికి ఇస్తారు, దగ్గర తీసి మంచిగా మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారంటే, సంపాదిస్తున్నావు కదా, డబ్బు సంపాదిస్తున్నావు కదా, అవసరం పడితే ఇవ్వకపోతావా, డబ్బు ఇవ్వకపోతావా, అందుకు డబ్బు ఇవ్వకపోతావా, డబ్బు అధికంగా సంపాదించినావు వాళ్ళ పిల్లని నువ్వు చేసుకోకపోతావా, చేసుకోకపోతే ఆస్తి చేస్తే మంచిగా వాళ్ళ కూతురు హ్యాపీగా ఉంటుంది. అట్లా కూడా అప్పుడు నువ్వెవడవో అనుకున్న రిలేటివ్స్ మా వాడు, మా అల్లుడు, మా తమ్ముడు కొడుకు, మా అన్న కొడుకు అనుకున్న బామ్మడిది అనుకుంటా దగ్గర తీయడం జరుగుతుంది. ఇది ఎట్లా వచ్చింది? జాబ్ రావడం వల్ల వచ్చింది. జాబ్ రాకపోతే బేకారుగా లేక చూస్తాను నేను అసలు స్క్రాపియా. ఇది అయిపోయిందా? ఫ్రెండ్స్ దగ్గరకు నాకు లోయల్టీ ఉన్నాడు కామన్ నార్మల్గా ఉంటాడు. ఈ అవసర నిమిత్తం ఉంటారు. అవసర నిమిత్తం ఉన్నాడు, నేను తిట్టినోడు, నేను దూరం పెట్టినోడు ప్రతి ఒక్కరు నీ దగ్గరికి వచ్చి మామా నమస్తే మామా, ఏ మామా ఎవరు ఏ మామ అంత మంచి జాబ్ వచ్చింది పార్టీ. ఎందుకు? ఫ్యూచర్లో డబ్బు అవసరం పడితే ఇవ్వకపోతావా, ఏదైనా చిన్న హెల్ప్ అయినా చేయకపోతావా అని ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు నిన్ను డబ్బులు అడిగారు అనుకో, నువ్వు ఇయ్యలేవనుకో, కథం, మాట బంద్, అన్నీ బంద్ అయిపోయాయి. జాబ్ వచ్చినాక బై మిస్టేక్ వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు నువ్వు ఇయ్యలేవు అనుకో, కథం, మాట బంద్. అంటే నీకు అర్థమైపోవాలా, ఓడు రియల్ ఫ్రెండ్, ఓ రియల్ ఫ్రెండ్ కాదు అది.
ఇక జాబ్ రాకనే ముందు గర్ల్ ఫ్రెండ్ ఉన్నా అనుకో, నీకు గర్ల్ ఫ్రెండ్ ఉండదురా లౌడా. నీకు జాబ్ రాకపోతే గర్ల్ ఫ్రెండ్ ఏడ ఉంటుంది, నిన్ను ఏడ దెక్కుతుంది ఈ కాలంలో. గర్ల్ ఫ్రెండ్ ఉండాలంటే జాబ్ ఉండాలి, బిజినెస్ అనేది ఏదైనా ఒకటి ఉండాలి. పైసలు సంపాదించలేమనుకో గర్ల్ ఫ్రెండ్ ఉండదు. ఏ జాబ్ వచ్చింది గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. అది దీన్ని పిమ్మంటే ఇది దీన్ని పిమ్మంటే అది చేయమంటే ఇది చేయమంటే ఇదంతా ఏబట్టి డబ్బు బట్టి కదా. సో అర్థమవుతుందా నీకు ఈడ డిఫరెన్స్? జాబ్ రాకుండా ముందు ఏ విధంగా ఉన్నారు పీపుల్స్, జాబ్ వచ్చినాక ఏ విధంగా ఉన్నారో తెలుసు ప్రతి ఒక్కళ్ళు. ఎగ్జాంపుల్ క్లారిటీగా చెప్తాను, రియాలిటీ నిన్ను వాడుకుంటారు, అర్థమవుతుందా? పేరెంట్స్ కాడికి వాడుకుంటారు. అందరు పేరెంట్స్ ఈ విధంగా ఉంటారు అనలే, కొందరు, అది అందులో ఎక్కువ మంది ఉంటారు. తక్కువ మంది నీ పిల్లలు గురించి బయట ఏమనుకున్నా నా కొడుకు నా కూతురు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు అన్నట్టు ఉంటారు. మ్యాక్సిమం చాలామంది పేరెంట్స్ ప్రజల కోసం బయట సొసైటీ కోసం బతుకుతారు అది. సో నీకు ఇది అర్థం కావాలా, జాబ్ రాకన ముందు friends, girl friend, parents, relatives, society ఏ విధంగా ఉన్నది, జాబ్ వచ్చినాక ఏ విధంగా ఉన్నారనేది ఇది నీకు ఇప్పుడు నేను చెప్పింది అర్థం కాదు. నా లెక్క చాలామంది వీడియోస్ చేశారు, వాళ్ళు చెప్పింది కూడా నీకు అర్థం కాదు. నీకు జాబ్ రాకన ముందు నిన్ను ఏ విధంగా ట్రీట్ చేశారో, జాబ్ వచ్చిన తర్వాత నీకు ఏ విధంగా రెస్పెక్ట్ వస్తుందో నీకు రియాలిటీలో ఎదురైనప్పుడు తెలుస్తుంది. అప్పుడే జాబ్ రాకన ముందు నిన్ను ఏ విధంగా చూసారు, జాబ్ వచ్చినాక నిన్ను ఏ విధంగా చూసారో తెలుస్తుంది. అంటే ఫ్రాంక్ చెప్పన్నా, ప్రతి ఒక్కళ్ళు నువ్వు డబ్బు సంపాదిస్తున్నావు అనుకో, నువ్వు వాళ్ళకి అవసరం పడతావు కాబట్టి నిన్ను మాట్లాడిస్తారు. రిలేటివ్స్ అయినా, సొసైటీ వాళ్ళైనా, ఫ్రెండ్స్ అయినా, గర్ల్ ఫ్రెండ్ అయినా, ఎవరైనా. గర్ల్ ఫ్రెండ్ ఏమనుకుంటుంది, డబ్బు సంపాదిస్తున్నాను కాబట్టి ఫ్యూచర్లో నన్ను పెళ్లి చేసుకొని మంచిగా చూసుకుంటాడు, నాకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, డబ్బు ఉంది కాబట్టి హ్యాపీగా ఉండగలుగుతాను అది అనుకుంటుంది. ఫ్రెండ్స్ ఎప్పటికన్నా మనకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా వాడు హెల్ప్ చేయకపోతాడా, అదొకటి. రిలేటివ్స్ మన కూతుర్ని ఇద్దాం, డబ్బు సంపాదిస్తుండు, సో ఎప్పటికైనా మనకి ఫైనాన్షియల్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా, మనకి ఏదైనా ఆఫీసులో ఏదైనా ప్రాబ్లం ఉన్నా మనకి హెల్ప్ చేస్తాడని వాళ్ళు. సొసైటీలో వాళ్ళు కూడా ఎప్పటికన్నా ఏదైనా అప్పుగా వెళ్ళినప్పుడు ఇస్తాడు కదా, అప్పు ఇస్తాడు కదా అన్నట్టు. ఇట్లా నువ్వు వాళ్ళకి అవసరం పడతా తిరిగి వాళ్ళు నిన్ను వాడుకుంటారు అంతే. లవ్ లేదు, లౌడ లేదు, నిన్ను వాడుకుంటారు. లోయాలిటీలో ఉన్న వాళ్ళు కొందరే, ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు. లోయాలిటీలో ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ అయినా, రిలేటివ్స్ అయినా, ఎవరైనా. రిలేటివ్స్ లౌడ అస్సలకే ఉండరు. డబ్బు సంపాదిస్తేనే వాల్యూ ఇస్తారు, డబ్బు సంపాదిస్తే వాల్యూ ఇవ్వరు. Parents important.
నిన్ను తిడతారు, నిన్ను ఖచ్చితంగా తిడతారు. ఎందుకు తిడతారంటే నువ్వు బాగుపడాలి కాబట్టి తిడతారు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళే నీతో కలిసి ఉంటారు, వాళ్ళే ఇంపార్టెంట్. డబ్బు సంపాదించకపోయినా గర్ల్ ఫ్రెండ్ వదిలేస్తారు, డబ్బు సంపాదించకపోయినా ఫ్రెండ్స్ దూరం అవుతారు, డబ్బు సంపాదించకపోయినా రిలేటివ్స్ వెళ్ళిపోతారు, డబ్బు సంపాదించకపోయినా సొసైటీ పట్టించుకోపోదు. కానీ నువ్వు డబ్బు సంపాదించినా సంపాదించకపోయినా పేరెంట్స్ మాత్రం నీతోటే ఉంటారు, నీతోటే ఉంటారు, గుర్తుంచుకో. అర్థమవుతుందా అది? సో నీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా. డబ్బు సంపాదించకపోతే మగవాడి జీవితం ఏ విధంగా ఉంటుంది, డబ్బు సంపాదించినాక మగవాడి జీవితం ఏ విధంగా ఉంటుంది, అర్థమవుతుందా అది? సో అట్లుంటుంది ఒక మగవాడి జీవితం. అసలు జీవితం స్టార్ట్ అయ్యేది ఎడ్యుకేషన్ అయిపోయినాక, లేదా చిన్నప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది పంచాయతీలు అనుకుంటే అది. అందుకని ఏమంటే అందరినీ పట్టించుకోకరి, అందరినీ సీరియస్ తీసుకోకరి. ప్రతి మనిషి అవసరం నిమిత్తం ఉంటాడు తప్ప కానీ ప్రేమ లేదు. లేడు. ప్రేమ ఉన్నది ఒకటి దగ్గర, పేరెంట్స్, తల్లి తండ్రి, వీళ్ళ దగ్గర ఉన్నంత ప్రేమ యాడ దొరకదు నీకు, గుర్తుంచుకో, యాడ దొరకది. నిజాయితీ గల ప్రేమ, స్వార్థం లేని ప్రేమ తల్లిదండ్రులు. తల్లిదండ్రులు అనుకోవచ్చు, మా నాన్న జాబ్ వేసేదాకా నన్ను ఇంట్లోకి రావద్దని ఇంట్లోకి చెల్లగొట్టారు. అరే అవులే, నువ్వు జీవితంలో ఎదుగుతావు, సెటిల్ అయ్యేది నీది నువ్వు సంపాదించుకుంటే నీది నువ్వు హ్యాపీగా ఉంటావని. మీ తల్లి కూడా సేమ్ అదే విధంగా నీ మంచి కోసం వాళ్ళు చెప్పేది. నీకైనా ప్రాబ్లం వస్తే నీ దోస్తులు వదిలేయచ్చు, రిలేటివ్స్ వదిలేయచ్చు, ఎవడన్నా వదిలేయచ్చు, పేరెంట్స్ ఎప్పటికి వదిలేరు, ఎప్పటికి వదిలేరు. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మగవాడి జీవితం జాబ్ రాకన్నా ముందు ఏ విధంగా ఉంటుంది, జాబ్ వచ్చినాక ఏ విధంగా ఉంటుంది అనేది నేను కరెక్ట్ చెప్పినా లేదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. లైఫ్లో ఒక మగవాడి జీవితం రెస్పెక్ట్ కానీ ఎప్పుడొస్తే తెలుసా, డబ్బు సంపాదించినప్పుడు. లైక్ నువ్వు జాబ్ చేస్తావా బిజినెస్ చేస్తావా దాన్ని బట్టి ఉంటుంది. జాబ్ రాకన్నా ముందు అంటే నీ దగ్గర డబ్బు లేకన్నా ముందు నిన్ను ఒక పిచ్చోని చూసినట్టు చూస్తారు, ఎర్రిపుకొని చూసినట్టు చూస్తారు. గర్ల్ ఫ్రెండ్ అయినా, ఫ్రెండ్స్ అయినా, రిలేటివ్స్ అయినా, సొసైటీ అయినా, ఎవరైనా, తల్లిదండ్రులు కూడా నీకు విలువ ఇయ్యరు. వన్స్ you get job, నీకు జాబ్ వచ్చిందా, రిలేటివ్స్ వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, గర్ల్ ఫ్రెండ్ వస్తారు. పేరెంట్స్కి ప్రౌడ్ చాలా ఉంటుంది.
పేరెంట్స్ని ఎప్పటికీ మందితోటి పోల్చకండి. ఎందుకంటే పేరెంట్స్ వాడుకోరు. బయట సొసైటీ వాళ్ళు, ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ వాడుకుంటారు. కానీ పేరెంట్స్ క్లారిటీతో చెప్తారు. తండ్రి తిట్టిండు కొట్టిండంటే అందులో అర్థం ఉన్నది. ఎందుకు తిడతాడు కొడతాడు అంటే ఎర్లీగా సెటిల్ అయితే డబ్బు అధికంగా సంపాదించవచ్చు కాబట్టి నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. నీ ఫ్రెండ్స్ అందరూ జాబ్స్ కోసం లేకపోతే నువ్వు జాబ్లో సెటిల్ అయి ఉంటావని, బిజినెస్ అయినా జాబ్ అయినా అంతే. నువ్వు డబ్బు సంపాదిస్తే మీ మమ్మీకి ప్రౌడ్, మీ డాడీకి ప్రౌడ్, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అది ఇక మిగతా ఫ్రెండ్స్ కానీ గర్ల్ ఫ్రెండ్స్ కానీ ఈ రిలేటివ్స్ ఎవరైనా స్వార్థం కోసం ఉంటారు, వాడుకుంటారు అంతే. ఇది డార్క్ రియాలిటీ. బయట డార్క్ రియాలిటీ ఇదే. ప్రతి ఒక్కడు నీకు డబ్బు రాకముందు నేను ఎవడి దేకడు పట్టించుకోడు. డబ్బు వచ్చినాక ప్రతి ఒక్కడు వాళ్ళకి ఇతర చేస్తారు, ఎందుకంటే నువ్వు వాళ్ళకి అవసరం, వాడుకుంటారు నేను అంతే. అర్థమవుతుందా? నీకు ఇంట్లో కూడా రెస్పెక్ట్ కావాలంటే నువ్వు డబ్బు సంపాదించాలి. ఫాదర్ నుంచి కానీ మదర్ నుంచి కానీ రెస్పెక్ట్ కావాలంటే డబ్బు సంపాదించాలి. ఈ డబ్బు సంపాదిస్తున్నానంటే ఫాదర్ కానీ ఫాదర్ మీద మదర్ మీద అహంకారం చూపెట్టద్దు, తగ్గి ఉండాలి. అర్థమవుతుందా? వాళ్ళు చూడని డబ్బు నువ్వు సంపాదించేది, సో తగ్గి ఉండాలి వాళ్ళ ముంగట. ఏ కామన్ ఇంట్లో ఉర్రుకున్నాడో తిట్టుకున్నాడో అది ఫన్ అది, అంతేగాని ఎప్పటికి కొర్రద్దు పేరెంట్స్ మీద అది. ఓకే, సో ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే ఇదే డిఫరెన్స్. జాబ్ లేకపోతే మగవాడి జీవితం ఏ విధంగా ఉంటుందంటే, జాబ్ వచ్చినాక మగవాడి జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన విధంగా విలువ ఉన్నది జాబ్ లేకపోతే, జాబ్ ఉంటేనే వాల్యూ ఉంటుంది బయట అంతే. ప్రతి ఒక్కడు వాడుకుంటాడు. నీతోటి పని ఉంటేనే వస్తారు, నీతోటి పని లేకపోతే ఎవరిని వల్కరియడు, ఎవరు నీకు విలువ ఇయ్యడు అంతే.